నిర్మల్ జిల్లా బాసరలో గోదావరి నది ఉగ్రరూపం దాల్చింది. భారీ వరద ప్రవాహ ప్రవాహానికి నిత్యహారతి ఘాట్ షెడ్ నీట మునిగింది. బాసర బ్రిడ్జికి పది అడుగుల దిగువన గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. ఈ నేపథ్యంలో ఆలయ అర్చకులు, వైదిక బృందం శాంతి శాంతి చమ్మ గోదారమ్మ అంటూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. పట్టుచీర నైవేద్యం సమర్పించి వరద శాంతించాలని, దేశ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థించారు. ప్రజల భద్రత కోసం పోలీసులు, రెవెన్యూ అధికారులు అప్రమత్తమయ్యారు.
యావత్ భారతదేశంలో మరియు రాష్ట్రంలో గత రెండు రోజుల నుంచి కురిసేటువంటి వర్షాలకు మన దగ్గర ఉన్నటువంటి గోదావరి నది ఉగ్రరూపం దాల్చి మెట్లన్నీ మునిగిపోయాయి. దాంతో పాటుగా ఇక్కడ వచ్చేటువంటి రహదారి, అమ్మవారి ఆలయం నుంచి గోదావరికి వచ్చే రహదారి కూడా పూర్తిగా మునిగిపోవడం జరిగింది. కాబట్టి మా దేవస్థాన వైదిక బృందంచే మరియు గ్రామస్తుల ఆధ్వర్యంలో ఇప్పుడు గోదావరి ఉగ్రరూపం దాల్చడం వలన శాంతి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందరూ సుఖంగా సంతోషంగా ఉండు ఈ అనావృష్టి నుంచి, ఈ అతివృష్టి నుంచి కాపాడి గోదావరమ్మ తల్లి తొందరగా శాంతిని తలిచి మాకందరికి కాపాడు తల్లి అని చెప్పి కోరడం జరిగింది. కాబట్టి ఈ శాంతి పూజలో దేవస్థాన వైదిక బృందము మరియు గ్రామస్తులు అందరూ కలిసి పాల్గొని విజయం విజయవంతం చేయడం జరిగింది.